మచిలీపట్నంలో దాదాపుగా లెక్కేస్తే 3 కిలోమీటర్లండి. ఈ 3 కిలోమీటర్ల అభివృద్ధి చేయటానికి దాదాపుగా 3 తరాలు కష్టపడ్డారు అంటున్నారు. ఏం కష్టపడ్డారో ఏం చేశారో మచిలీపట్నం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. పేర్ని కుటుంబం ఒక్కటే మచిలీపట్నంలో చాలా అభివృద్ధి చేసేశారు, ఇంకెవరో చేయలేకపోయారు అని చెప్తున్నారు. 2014లో మంత్రి కొల్లు రవీంద్ర గారు నిలబడిన తర్వాత గెలిచారు. ఆయన 19 వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్తా. భాస్కర్పురం రిజర్వాయర్ ఏర్పాటు చేసింది కొల్లు రవీంద్ర గారు, 3 కోట్ల 12 లక్షల రూపాయలు. అలాగే గెలకల్దిండి 1,04,00,000 రూపాయలు. అలాగే మందులగూడెం 2 కోట్ల 52 లక్షలు. అలాగే తలకటూరు పంపుల చెరువు ఏర్పాటు ఫిల్టర్ స్టాండ్ చేయడానికి కానీ ఏదైనా కానీ మందులగూడెం 50 లక్షలు. అలాగే గెలకల్దిండి రిజర్వాయర్. అలాగే మచిలీపట్నంలో 50 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత 7 రిజర్వాయర్ల నిర్మాణం అయితే ఆయన ప్రత్యేక 2014 నుంచి 19 వరకు 8 రిజర్వాయర్లు పూర్తి చేశారు. మంచినీళ్ళ సమస్య ఎందుకంటే మచిలీపట్నం ఎక్కడేసినా బోరు నీళ్లు ఉప్పు నీళ్లు వస్తాయి, మనం వాడుకుంటా కానీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ రిజర్వాయర్లు పూర్తి చేస్తే దిగువనున్న పేదవాడికి నీళ్లు వెళ్తాయి, అందరం మోటార్లు వేస్తే మధ్యలో ఆగిపోతున్నాయి అనే సమస్య ఆయన దృష్టిలో తిరిగినప్పుడు పాదయాత్రలో కానీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆయన దృష్టికి వస్తాం. వల్ల 8 రిజర్వాయర్లు బలవంతంగా పట్టుబట్టి ఆయన పూర్తి చేశారు. అలాగే మచిలీపట్నం మన ఇలవేలుపు పాండురంగ స్వామి దేవస్థానం ముందు సీసీ రోడ్డు రైలు కానీ చాలా అధ్వానంగా ఉండేది. ఇవాళ ఆయన చాలా అక్కడి నుంచి ఇక్కడ వరకు పూర్తి చేసి, అలాగే జిల్లా పరిషత్ నుంచి సీసీ రోడ్డు, మన మెయిన్ రోడ్డు డివైడర్లో మొక్కలు, అనేక కార్యక్రమాలు దాదాపు ఈ 5 సంవత్సరాల్లో అయినా 2014 నుంచి 19 వరకు 64 కోట్ల 90 లక్షల రూపాయలు ఓన్లీ గ్రాంట్ ఖర్చు పెట్టారు. అది మున్సిపాలిటీలో ఉంది, ఆ రికార్డుగా తీసుకొచ్చాం. కాబట్టి కాదని చెప్పమని చూస్తాం. అంతేగాని ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆ ఎమ్మెల్యే, నియోజకవర్గ ఎమ్మెల్యే దానికి తగ్గ ఫండింగ్ వస్తుంది, దాని తగ్గట్టుగానే ఖర్చు పెడతాం జరుగుతుంది. ఏదైతే ముందు ఇబ్బందికరంగా జరుగుతున్నాయో మన మచిలీపట్నం మెయిన్ ప్రధానమైన సమస్య మంచినీళ్ళ సమస్య, దాని దృష్టి దాలించి ఇవాళ రవీంద్ర గారు చేశారు. ఇవాళ అలాగే మనం 2024లో గెలిచిన తర్వాత కూడా మొట్టమొదటిసారిగా పంపుచేరు విజిట్ చేసి దాదాపు 15 అడుగులు ఎత్తు సిల్ట్ ఉండిపోయింది. ఆ రోజు దాన్ని మొత్తం క్లీన్ చేయండి, కౌన్సిల్ తీర్మానం అవ్వట్లేదని అన్నా కానీ మీరు ఏ రకంగా చేస్తారో ప్రజలు ఇబ్బంది పడకూడదని ఒక మంచి సదుద్దేశంతో అది చేశారు. ఇలా ప్రతి కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తుంటే ఇవాళ ఏదో బురద చల్లుతున్నారు. గతంలో కూడా మాజీ మంత్రి నడకుదిటి నరసింహారావు గారు ఉన్న టైంలో కూడా నా చిన్నతనంలో నాకు తెలిసి అక్కడ కరెంట్ వైర్ అయిపోయింది, ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, గ్యాస్ చనిపోయింది, లేకపోతే ప్రజల మీద పడుతుందని ఆలోచిస్తే మచిలీపట్నం ఎంటైర్ మొత్తం కూడా కరెంటు వైర్లు మొత్తం మార్పించిన ఘనత ఆయన ఒక్కడికే జరిగింది. అంతేగాని ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా వచ్చిన తర్వాత ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తారు. అలాగే పోర్టు, ఇవాళ పోర్టు నిర్మాణం చేయడానికి దాదాపు కొన్ని వేల ఎకరాల పొలాలు ఇస్తే వాళ్ళందరికీ తెలుగుదేశం గవర్నమెంట్ టైంలోనే డబ్బులు కూడా చెల్లించడం జరిగింది. అంతేగాని మీ టైంలో చేశారు, మా టైంలో చేశారు కదా, ఆ రోజు చేయబట్టే కూడా ఇవాళ పోర్టు నిర్మాణం జరిగింది. అంతేగాని మీరేదో చెప్పిన మాట వరకు జనాలు వినే పరిస్థితి లేదు. ఇంకా రైతులకు ఆ అకౌంట్లో కూడా తెలుగుదేశం టైంలోనే డబ్బులు కూడా పడడం జరిగింది. అలాగే అనేక కార్యక్రమాలు చేస్తా ఉండగానే ఇవాళ బురద జల్లడం కరెక్ట్ కాదు. మీరు చేసే పని ఏంటనేది అందరికి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలా అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం చేస్తున్నారు. ఇవాళ ఇప్పుడు జోరు వాన పడుతుంది. ఇవాళ మనకు సిల్ట్ తీయడానికి డ్రైనేజీల మీద బడ్డీ కొట్లు కానీ లేదా ఆ ర్యాంపులు కానీ కొద్ది కొద్దిగా ఉండటం వల్ల ఇవన్నీ ముందు మెయిన్ రోడ్లో వాటర్ నిలబడకూడదు, మన వర్షాకాలంలో రేపు పొద్దున ఎవరు ఇబ్బంది పడకూడదు. మినిమం ఎంత వర్షం పడినా ఎక్కడ పడినా ఒక అరగంట, గంట, 2 గంటలు ఉంటాయి. ఆ టైంలో లాగేసే ప్రక్రియగా వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మున్సిపల్ ఆఫీస్ పక్క నుంచి స్టార్ట్ చేశారు. అలాగే మున్సిపల్ పక్క నుంచే కూడా మనకి రైలు నిర్మాణం స్టార్ట్ చేశారు మొన్న. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు అనేక జరుగుతున్నాయి. అంతేగాని ఏదో బుర్రజాలాలు ఏమీ చేయాలా ఓన్లీ పేరు చెప్పా కదా, 3 కిలోమీటర్ల పరిధికి మీరు 3 తరాలు చేశారంటున్నారు. ఆయన వచ్చి ఒక్కసారే గెలిచాడు, ఇవాళ రెండోసారి నిర్మాణం చేశారు. మచిలీపట్నం చరిత్రలో చూపించాలి, మన భారతదేశంలో ఒక ఉన్నతమైన స్థాయి చూపించాలనే ఉద్దేశంతో ఆయన అనేక రంగాలుగా, అలాగే ఒక బీచ్ ఫెస్టివలే కానీ, పాండురంగ స్వామి దేవస్థానమే కానీ, అలాగే ముస్లిమ్స్ కానీ, అలాగే క్రిస్టియన్ సమస్య కానీ, ఏదైనా కానీ ఒక ఇదిగా చూపించాలి. మన మచిలీపట్నం చరిత్ర కలిగిన మచిలీపట్నం ఈ రోజుగా వెనక్కి వెళ్ళిపోతుంది అని ఏమి చేశారని మీ సభాముఖంగా అడుగుతున్నాను.
కొంతమంది వైసీపీ నాయకులు ప్రెస్ పెట్టి మీరేం చేశారు, బందర్ పట్టణానికి చేసిందంతా పేర్ని కుటుంబమే అని చెప్పేసి సొంత డబ్బా కొట్టుకోవడం అయితే జరిగింది. దానికి మన పార్టీ అధ్యక్షుల వారు ఏం చేశారో అన్ని కాగితం మీద రాసుకుని మీరు రేపు వెళ్ళి మున్సిపాలిటీలో కానీ రెవెన్యూలో కానీ తెలుసుకుంటే అది ఉంటాయి అక్కడ. అది ఎక్కడ దాకా అయితే దానికి ఆయన క్లారిటీ ఇచ్చారు. నిన్న కొంతమంది సోగ్గాల నాయకులు మాట్లాడారండి. నేను ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నానంటే వాళ్ళు మాట్లాడిన పద్ధతుల్లోనే నేను మాట్లాడాలని చెప్పేసి ఉద్దేశంతో మాట్లాడుతున్నా తప్ప ఇంకోటిని కించపరచాలనో లేకపోతే బందర్ మాజీ శాసనసభ్యుడిని కించపరచాలనే ఉద్దేశంతో నా ఉద్దేశం అయితే కాదు. ఎందుకంటే మన ఎదుటోడిని గౌరవిస్తే మమ్మల్ని గౌరవిస్తారని చెప్పేసి పెద్దలు చెప్పున్నారు. ఆ పందాలం మీరు ఎక్కడ నాకేం కనపడతల్లా. ఇప్పుడు నిన్న ఏమంటాడంటే ఒక ఆయన, నేను ఒక నాయకుడు అంటాడు, కొడాలి నాని దగ్గర వెళ్ళాడు, వెళ్ళి పార్టీలో చేరతాను అని చెప్పేసి కాళ్ళు గడ్డాలు పట్టుకున్నామని ఒక నాయకుడు అంటాడు. నేనేమంటానంటే కాంగ్రెస్ పార్టీలో మీరు ఉండి ఎంతమంది కౌన్సిలర్స్ ఆ రోజు మీ ఎమ్మెల్యేతో సహా పార్టీ మాకు కన్న తల్లి లాంటిది, రాజశేఖర రెడ్డి గారికి నా యొక్క చర్మం తీసి చెప్పులు కుట్టించేస్తాను అన్న వ్యక్తి అదే కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి వైసీపీకి రాలేదా? ఇది మీ తల్లికి, మీరు పార్టీ తల్లి అని అంటారు కదా, మీరు కన్న తల్లి లాంటిది అంటారు కదా, ఆ కన్న తల్లికి మీరు ద్రోహం చేసినట్టు కాదా? చీటింగ్ అంటే అదేరా బాబు. నిన్న ఒక నాయకుడు మాట్లాడావు చూసావు, చీటింగ్ అంటే దాన్ని అంటారు. నెక్స్ట్ మీ యొక్క నాయకుడు ఉన్నారు చూసారా, మాజీ మంత్రి వర్యులు పేర్ని వెంకటరామయ్య నాని అని అంటారు సార్, మీరు గర్వంగా మాట్లాడతారు. బియ్యం దొంగతనం కేసులో పట్టుబడ్డారు చూసావు, దాన్ని చీటింగ్ అంటారు.
చీటింగ్ అని చాలా ఈజీగా చెప్పేశావు. ఆలీబాబా చాలీ చోర్ అంటారు చూసారా, మీ పార్టీలో మొత్తం దొంగలే ఉన్నారా. ఎవరిని రాను రా అనేది ఎంతసేపు రా బాబు తిరిగి మాట్లాడతానికి మాకు. నేను ఎవరిని లెక్క చేయను, నాకు అవసరం కూడా లేదు. ఈ రాజకీయాలు ఈ నథింగ్ మనకే. మాట్లాడటంలో మనం ముందుకు వస్తే నా ముందు ఎవడు నుంచి మాట్లాడలేడు. ఏమన్నావు నువ్వు? తెలుగుదేశం కౌన్సిలర్స్లో కార్పొరేటర్లు ఒక్క కార్పొరేటర్ని తీసుకోమని తీసుకోగలిగావా అన్నావు నువ్వు. మనం చెప్పేది ఏంటంటే ఇంత స్క్రాప్ గాళ్ళు మాకెందుకు అంటాం మనం. మన పాతని మార్కెట్లో తీసుకొచ్చి స్క్రాప్ అమ్ముతుంటారు. ఆ స్క్రాప్తో మాకు పని ఏంటి? రత్నాలు లాంటి మాకు నాయకులుంటే, జమ్ములాంటి నాయకులు ఉన్నారు మన దగ్గర. పోటీ చేస్తే మీరు పనికి రాకుండా పోతారు. మీ యొక్క స్క్రాప్ బ్యాచ్, ఆ స్క్రాప్ బ్యాచ్ తీసుకోవాలి. ఆ స్క్రాపే ఇవాళ గోపిచంద్ గారి చుట్టూ, రవి గారి ఇంటి గారి చుట్టూ, పెద్ద పెద్ద నాయకుల చుట్టూ, మా చుట్టూ అన్న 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 అని తిరుగుతాడు. షట్టర్ తీసావా నీ చాప్టర్ క్లోజ్.
నువ్వు ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. రోజుకు ఒకటి చొప్పున నీ కార్పొరేటర్ని పిలిపించుకుని ఇంటిగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఈ కాలయాపన చేస్తున్నావు. ఏ గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇనుగుదురు సీఐని బెదిరించలేదా? లేడీ కానిస్టేబుల్ని బెదిరించలేదా? లేదా జనసేన కార్యకర్త పైన గంజాయి బ్యాచ్ వేసుకుని వెళ్ళి ఇంటి కారుని ధ్వంసం చేయలేదా? ఇది కాకుండా గంజాయి గురించి రాస్తున్నారని ప్రముఖ మీడియా పత్రికా విలేకరు బండిని ధ్వంసం చేస్తుంది మీ గంజాయి బ్యాచ్ కాదా?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున భూమికి జానుడు ఉన్న వాళ్ళు కూడా మన పేరుని గిట్టు వెనకాలేసుకుని ప్రెస్ మీట్లో మాట్లాడడం ఆనవాయితీగా అయిపోయింది ఇది ఈ రోజున. ఆ రోజు మన ఇనుగుదురుపేటలో మన సచివాలయాన్ని మీ అడ్డాగా మార్చుకుని అక్కడ గంజాయి బ్యాచ్ని మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే ఆ రోజు తరిమితే సిఐ గారు వచ్చి సిఐ గారిని మీరు ట్రాన్స్ఫర్ చేయించింది మీరు కదా. గంజాయి బ్యాచ్ అంటే మీకు అంత ఇది వచ్చింది, గంజాయి బ్యాచ్ని మీరు పోషిస్తుంది మీరు. ఆ మాటని చెప్తేనేమో మీకేమో ఇంకా మళ్ళీ లేనిపోని ఇది వస్తుంది, మీకు పౌరుషం వస్తుంది. ఇంతకు ముందు ఇప్పుడు మీరు పోయినసారిగా గవర్నమెంట్లో ఎన్ని స్థలాలు కబ్జా చేసేసి అవి మొత్తం ఏమో దొంగ రిజిస్ట్రేషన్లు సృష్టించి ఏమో మీరు అమ్ముకుని సొమ్ము చేసుకోలేదా మీరు? ఈ రోజున విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారంటే మీకు ఎక్కడిది, ఎలా సంపాదించారు చెప్పండి మీరు. ఈ రోజున వచ్చేసేమో కెమెరాల ముందు పెద్ద పెద్ద మాటలు, అది కూడా మన నాయకుల గురించి బురద చల్లడం, గవర్నమెంట్ మీద బురద చల్లడం, గంజాయి బ్యాచ్ పోషించేది మీరు. ఈ రోజున పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
మన 33వ డివిజన్లో దొంగ పట్టాలు సృష్టించి ఎంతమందికి అయ్యా పేదవాళ్ళని మోసం చేసింది మీరు? మన 33వ డివిజన్ ఒకటని కాదు, బందర్ మొత్తంలోనే దొంగ పట్టాలు సృష్టించి వాళ్ళనేమో మభ్యపెట్టి ఆ రోజున మీ ఎలక్షన్లోనేమో ఓట్లు దండుకోవాలని. అయినా ఈ మొత్తం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రజలందరికీ తెలుసు ఎవరు ఎట్లాంటి వాళ్ళు ఏంటనేది. ఎందుకంటే 2004 నుంచి చూస్తున్నారు బందరి పరిస్థితులు. 2004 నుంచి 2014 వరకు బందర్లో ఏమైనా డెవలప్మెంట్ ఉందా?